శ్రీమద్భగవద్గీత మొదటి అధ్యాయం రెండవ శ్లోకం వాడుక భాషలో పూర్తి వివరణ. దుర్యోధనుడి ఆందోళన ఎందుకు? నమస్కారమండి, మన భగవద్గీత సిరీస్కి స్వాగతం. క్రితం ఎపిసోడ్లో ధృతరాష్ట్రుడు సంజయుడిని ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో నా వాళ్ళు పాండవులు ఏం చేస్తున్నారు అని అడగడం మనం చూసాం. దానికి సమాధానంగా సంజయుడు ఏం చెప్పాడు, యుద్ధభూమిలోని దృశ్యం ఎలా ఉంది అనేది ఈరోజు మనం రెండవ శ్లోకంలో తెలుసుకుందాం. ఇది కేవలం యుద్ధ వర్ణన మాత్రమే కాదు, దుర్యోధనుడి మనస్తత్వాన్ని తెలిపే అద్భుతమైన శ్లోకం. పదండి చూద్దాం. ముందుగా శ్లోకాన్ని చూద్దాం. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. దీని అర్థం చాలా స్పష్టంగా ఉందండి. ఆ సమయంలో వ్యూహరచనలో సిద్ధంగా ఉన్న పాండవ సైన్యాన్ని చూసి రాజైన దుర్యోధనుడు తన గురువుగారైన ద్రోణాచార్యుని సమీపించి ఈ విధంగా పలికాడు అని సంజయుడు ధృతరాష్ట్రునికి వివరిస్తున్నాడు. ఇక్కడ మనం గమనించాల్సిన మూడు ముఖ్యమైన విషయాలున్నాయండి. మొదటిది వ్యూఢం. దుర్యోధనుడు పాండవ సైన్యాన్ని చూశాడు. అది మామూలుగా లేదు. వ్యూఢం అంటే ఒక పకడ్బందీ వ్యూహంతో సైన్యం మోహరించి ఉంది. పాండవ సైన్యం కౌరవ సైన్యం కంటే చిన్నదే అయినా వారి ఆత్మవిశ్వాసం, వారి క్రమశిక్షణ చూసి దుర్యోధనుడికి కొంచెం భయం వేసింది. రెండవది ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్ళడం. నిజానికి కౌరవ సేనాధిపతి భీష్ముడు, కానీ దుర్యోధనుడు భీష్ముడి దగ్గరికి వెళ్లకుండా గురువైన ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్ళాడు. ఎందుకు? ఎందుకంటే ద్రోణాచార్యుడికి పాండవులంటే, ముఖ్యంగా అర్జునుడంటే అమితమైన ప్రేమ. యుద్ధంలో పాండవుల పట్ల ద్రోణుడు ఎక్కడ మెతక వైఖరి చూపిస్తాడో అని దుర్యోధనుడి అనుమానం. అందుకే గురువుగారి కోపాన్ని, పౌరుషాన్ని రెచ్చగొట్టడానికి ఆయన దగ్గరికే వెళ్ళాడు. ఇది దుర్యోధనుడి రాజకీయ చతురత కదండి. మూడవది రాజా వచనమబ్రవీత్. సంజయుడు ఇక్కడ దుర్యోధనుడిని రాజా అని సంబోధించాడు. వాస్తవానికి రాజు ధృతరాష్ట్రుడు, కానీ అధికారం మొత్తం చలాయిస్తోంది మాత్రం దుర్యోధనుడే. కాబట్టి సంజయుడు అలా సంబోధించి ఉండవచ్చు, లేదా ధృతరాష్ట్రుడిని సంతోషపెట్టడానికి సంజయుడు అలా అని ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ శ్లోకం ద్వారా మనకు అర్థమయ్యేది ఏంటంటే, బయటకు ఎంత ధైర్యంగా ఉన్నా దుర్యోధనుడి మనసులో పాండవుల శక్తిని చూసి అలజడి మొదలైంది. ఆ భయాన్ని దాచుకోవడానికే ఆయన వెంటనే గురువుగారి దగ్గరికి వెళ్ళాడు. మరి ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి దుర్యోధనుడు ఏం మాట్లాడాడు, ఆయన మాటల్లో ఎంత కపటం ఉందో వచ్చే ఎపిసోడ్లో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, మాది వెదురుపాక ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. స్వస్తి.